Saibaba భక్తులందరికీ నమస్తే అండి. ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆషాఢ మాసంలో వచ్చే పంచమి తిథి చాలా విశేషము. పంచమి తిథి జూలై 25 గురువారం తెల్లవారుజామున 4:40 నుండి జూలై 26 శుక్రవారం 6:10 వరకు ఉంది. మీరు జరగనే జరగని అని పని ఈ పంచమి తిథిని ఖచ్చితంగా జరుగుతుంది. ఇలా చేయడం వల్ల బాబాని ఆ రోజు మొక్కుకోండి, బాబా ముందు చేయండి, మనసులోని కోరిక బాబా ముందు చెప్పుకోండి, మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఆషాఢ మాసంలో వచ్చి ఈ పంచమి తిథిన మీరు అనుకునే కోరిక ఖచ్చితంగా జరుగుతుంది. మీరు అనుకునే కోరిక 24 గంటల్లోనే రిజల్ట్ అనేది మీరే చూస్తారు. పంచమి రోజున జరగని పనులన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. పంచమి తిథి అంతా ప్రత్యేకమైన రోజు, నమ్మకంతో చేయండి. ముందుగా ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ తీసుకుని దానిపైన బాబా మంత్రం రాయండి. ఓం శ్రీ సాయి నాదాయ నమః, ఓం శ్రీ సాయి నాదాయ నమః అని రాసి తర్వాత ఆ మంత్రం కింద మీ పేరు రాయండి. అలాగే మీ నక్షత్రం కూడా రాయండి. రాసిన తర్వాత ఆ పేపర్ని ఫోల్డ్ చేసి బాబా పాదాల ముందు పెట్టండి. బాబా పాదాల ముందు పెట్టిన తర్వాత మీకున్న బాధలన్నీ మనస్ఫూర్తిగా బాబాకి చెప్పుకోండి. చెప్పిన తర్వాత ఆ మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఈ పూజ ఈవినింగ్ 6 నుంచి నైట్ 9 లోపు చేస్తే చాలా మంచిది. అలాగే మీకు కుదరకపోతే డే టైంలో ఎప్పుడైనా చేయొచ్చు, లేకపోతే మార్నింగ్ అయినా చేయొచ్చు. మీ కోరిక 24 గంటల్లో తీరుతుంది. కొంతమందికి మళ్ళీ వచ్చే పంచమి తిథిలోపు తీరుతుంది, కొంతమందికి 24 గంటల్లో తీరుతుంది, లేకపోతే మళ్ళీ వచ్చే పంచమి రోజున ఆ కోరిక అనేది తీరుతుంది. మీరు ఫోల్డ్ చేసిన పేపర్ని అలాగే ఉంచండి. మీ కోరిక తీరే వరకు అలాగే ఉంచండి. మీ కోరిక తీరిన తర్వాత ఆ పేపర్ని వాటర్లో వేసేయండి, సరిపోతుంది. ఇలా చేసి చూడండి, బాబా మీకు మంచి ఫలితాన్ని ఇస్తారు. ఓం సాయిరాం.